ఉత్తరం చూద్దామండి.
తప్పకుండా.
కిరణ్ హైదరాబాద్ నుంచి రాస్తున్నారు. Vasantha Panchami రోజున అమ్మవారికి నివేదించాల్సిన పదార్థాలు ఏవి తెలియచేయగలరు అంటూ రాస్తున్నారు.
ఈ నివేదనలు చాలా విచిత్రంగా ఉంటాయి. ఒక్కొక్క దైవానికి ఒక్కొక్కటి ఏదో పదార్థం ఇష్టమని అది నివేదన చేయాలని. దైవం తిన్నప్పుడు కదా ఈ నివేదన. అందువల్ల దాని ఉద్దేశాలను గమనించి అర్థం చేసుకోవాలి మనం. అమ్మవారికి సరస్వతికి సర్వశుక్ల సరస్వతి అన్నారు, అంటే అంతా తెల్లగా ఉంటుంది అని. అంతా తెల్లగా ఉంటుందా? జుట్టు తెల్లగా ఉంటుందా ఎక్కడైనా? కాదు కదా. ఆ ఆంతర్యం మనం గమనిస్తే శుక్ల అంటే తెల్లదనం, సత్వగుణానికి ప్రతీక అన్నమాట. ఈ తెల్లని రంగు సత్వగుణానికి ప్రతీక కాబట్టి తెల్లని పదార్థాలు అమ్మవారికి నివేదన చేయడం అంటే పాలు, పాలతో వండిన పదార్థాలు, క్షీరాన్నం, ఇది నివేదన చేయడం అనే ఒక విధానాన్ని పెద్దలు ఏర్పాటు చేశారు. అంటే దీనిలో ఆంతర్యం గమనించాలి. ఇది నివేదన చేస్తున్నాము అంటే సత్వగుణ సంబంధమైన మనస్సును నివేదన చేస్తున్నాము. నివేదన అంటే పెట్టడం, తినడం అని అర్థం లేదు. నివేదించడం అంటే తెలియచేయడం అని. భటుడు వచ్చి రాజుగారికి ఆ వార్త నివేదించాడు అంటే తెలియజేశాడు, అమ్మా నీ అనుగ్రహంతో సత్వగుణ సంపదతో బ్రతుకుతాను నేను, అందుకు కావలసిన శక్తియుక్తులు అనుగ్రహించు తల్లి అని ప్రార్థించడం, తల్లికి నివేదించడం. అందుకని క్షీరాన్నం నివేదించడం కానీ, క్షీరము పాలు నివేదించడం కానీ, నివేదన చేయడం కానీ ఆంతర్యం ఏమిటి అంటే సత్వగుణ సంబంధమైన హృదయాన్ని కలిగి ఉండి ఆరాధించాలి దైవాన్ని. దైవానికి ఆ విషయాన్ని తెలియజేసుకోవాలి. నేను సత్వగుణంతోనే ఉంటాను, ప్రశాంతంగా జీవితం సాగిస్తాను, ఇతరులు ప్రశాంతంగా ఉండడానికి దోహదం చేస్తాను అని అమ్మవారి దగ్గర ప్రతిజ్ఞ చేయడం, పాలు నివేదన చేయడం, క్షీరాన్న నివేదన చేయడంలోని ఆంతర్యం. అందువల్ల ఏ నివేదన చేయాలి అనే సందేహం లేకుండా పాలు కానీ క్షీరాన్నం కానీ ఆనాడు నివేదన చేయడం అనే విధానం పెద్దలు మనకు సూచన చేశారు.
చాలా సంతోషం అండి.